యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామహ్యం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు కర్మయోగంలోని మూడో శ్లోకాన్ని తెలుసుకుందాం. ఏమంటే అర్జునుడు కర్మయోగమా జ్ఞానయోగమా అనే ఒక సంశయంలో ఉన్నప్పుడు భగవానుడు ఈ విషయం తెలియచే తెలియచేస్తున్నాడు. లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్త మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఓ అర్జున, ఈ లోకంలో రెండు నిష్టలు కలవని ఇంతకు ముందే చెప్పి ఉన్నాను. వానిలో సాంఖ్యయోగులకు జ్ఞానయోగం ద్వారా, యోగులకు కర్మయోగం ద్వారా నిష్ట కలుగునని చెప్తున్నాడు. ఇక్కడ మనకి ధ్యానయోగము ధ్యానయోగం వచ్చేటప్పటికి ఈ ధ్యానయోగంలో ఈ మనకి జ్ఞాన మార్గం ద్వారా వెళ్ళే వారికి వాళ్ళ యొక్క పాపరాశి దగ్ధమవుతుందన్నమాట. ఎవరైతే జ్ఞాన మార్గం సాంఖ్యయోగులు వాళ్ళ యొక్క ప్రయత్నం భగవంతుని చేరుకునే ప్రయత్నం చేస్తారో, తెలుసుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి వాళ్ళ యొక్క జ్ఞానం ద్వారా వాళ్ళకి పాపరాశి అంతమవుతుంది. అలాగే కర్మయోగం చేసేవాళ్ళు వాళ్ళు చేసే పనుల ద్వారా నిష్కామ సేవ ఎప్పుడైతే చేసుకుంటూ పోతారో వాళ్ళ యొక్క పాపరాశిని ఆ విధంగా కూడా భస్మం చేసుకొని భగవంతుని యొక్క చేరేదానికి వాళ్ళు చేస్తారు. కానీ ఇక్కడ ఇద్దరు ఒకేసారి ఇద్దరు తప్పనిసరిగా ఆచరించాల్సిందే. కర్మ అయితే ఎవరు మానటానికి లేదు. ఏ మార్గం అవలంబించినా కర్మ తప్పనిసరి. దానికి ఒక ఒక శ్లోకం చెబుతున్నారు కర్మయోగంలోని ఐదో శ్లోకంలో, నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్ కర్మకృత్ కార్యేతి హవిసః కర్మ సర్వ ప్రకృతి గుణైః. అంటే వీళ్ళు చేయకపోయినప్పటికీ కూడా ప్రకృతి ఏం చేస్తుందంటే వాళ్ళ చేత క్షణం కూడా ఖాళీగా ఉంచదు, ఏదో ఒక పని చేయాల్సిందే. ఇప్పుడు జ్ఞానయోగంలో చేసేవాళ్ళు పని చేయాల్సిందే, కర్మయోగం చేసేవాళ్ళు పని చేయాల్సిందే. ఆ పని కూడా ఎవరికి వాళ్ళు ప్రజల యొక్క శ్రేయో మార్గాన్ని నడిపించే విధంగా వాళ్ళు కర్మలు చేయాలి. అలాగే రెండు మార్గాలు ఒక వ్యక్తి ద్వారా సాధ్యపడవని తెలియజేస్తున్నాడు. ఇంకొకటి, ఇక్కడ జ్ఞానయోగం ద్వారా ప్రయత్నం చేసేవాళ్ళు నిరాకార రూపాన్ని అంటే సాకార రూపాన్ని ఎన్నుకోలేరు. వాళ్ళు ఆత్మనే ధ్యానిస్తూ ఆత్మతోనే తదాయికమవ్వాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారన్నమాట. అదే ఈ సాకార రూపం భగవంతుడి రూపాన్ని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా భగవంతుని ధ్యానించుకుంటూ భ భగవంతుడిని చేసుకుంటూ భగవంతుడిని చూసుకొని భగవంతుడి ద్వారా కర్మలు చేసుకుంటూ వాళ్ళ కర్మల్ని భగవంతుడికి అర్పిస్తూ వాళ్ళ జీవితాన్ని అలా గడుపుతారన్నమాట. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఈ యొక్క ఈరోజు ఉన్నటువంటి మీ సమయము ఎక్కువ సమయాన్ని కేటాయించలేకపోతున్నారు అందరూ భగవద్గీత గురించి. కాబట్టి ఈ నేను ఈరోజు పెట్టే శ్లోకాల్ని ఉదయాన్నే మీరు కనీసం వినే ప్రయత్నమైనా చేయండి. దానివల్ల ఖచ్చితంగా మీకు ఆ రోజు మంచి మీకు ఒడిదుడుకులు అనేవి, అశాంతి అనేది మీలో పనిలో ఈ అంతరాయం అనేది ఉండదన్నమాట. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, భగవద్గీత వినే ప్రయత్నం నిత్యము చేయండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.